చూడడానికి అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. అలాంటి వాళ్ళకైతే ఈ Ambiance తెగ నచ్చుతుంది. అంటే వర్స్ట్ గా ఉంది, ఆ వచ్చి ఏంట్రా ఎలా ఉందని కాకుండా. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు వీడియోలో వచ్చేసరికి నార్మల్ గా మనకి చాలా చాలా కొత్త రెస్టారెంట్లు అయితే ఓపెన్ అయిపోయాయి. మెయిన్ గా స్ట్రీట్ ఫుడ్ లోని స్టూడెంట్స్ అయితే రకరకాల ఫుడ్ స్టాల్స్ అయితే ఓపెన్ చేస్తున్నారు అనమాట. చాలా ఎక్కువ అయిపోయి కొత్తవి. అందరికీ తెలిసే ప్లేసులకి వెళ్తూ ఉంటాం, బట్ మనం కొన్ని తెలియని ప్లేస్ కూడా, తెలియని కొత్త రెస్టారెంట్లు కూడా వెళ్తే వాటిల్లో టేస్ట్ ఎలా ఉంటుందో కూడా తెలుస్తుంది అని చెప్పేసి ఈ రోజు అయితే ఫిక్స్ అయ్యాను. IT size దగ్గర నేను ఒక రెస్టారెంట్ చూసాను అనమాట. మొత్తం ఒక Elephant థీమ్ లోనో ఏదో ఉంటది. బయట నుంచే చూసాను, లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు. జెస్సీ కూడా ఫోన్ చేశాను డిన్నర్ కి అక్కడికి వెళ్దాం అని చెప్పి. జెస్సీని పిక్ చేసుకొని ఆ కొత్త రెస్టారెంట్ కి అయితే వెళ్దాం. ఫుడ్ ఎలా ఉంది, వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, మిగతాదంతా అక్కడ చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. ఇప్పుడే రెస్టారెంట్ దగ్గరికి వచ్చాం. రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి తింటాం కదరా. రెస్టారెంట్ వెళ్ళే గ్యాప్ లో ఏం తింటున్నావు చూపి. కిండర్ జాయ్ ఒకటి వేసేస్తుంది. ఆగి కిండర్ జాయ్ తిన్నాక రెస్టారెంట్ కి వెళ్దాం అంటుంది.
బాగుంటది, ఫ్యాన్స్ ఉంటారు, కామెంట్ చేయండి.
ఏంటి కామెంట్ చేయాలి?
కిండర్ జాయ్ ఫ్యాన్స్ అసెంబుల్ అని.
ఏదో అసెంబ్లీ అంటే గైస్, ఫ్యాన్స్ అసెంబ్లీ అవ్వండి. ఫాస్ట్ గా తింటే రెస్టారెంట్కి వెళ్దాం.
ప్రశాంతంగా తిన్నివ్వు.
సో గైస్ ఇదే the elephant restaurant అంట. సో ఇది వచ్చేసరికి మనకి కరెక్ట్ గా IT size కి ఇలా లోపలికి వెళ్తాం కదా, ఇక్కడే మనకి Elephant Restaurant అని ఉంటది. ఎవరు రకరకాల పేర్లు. అరే అవును, ఇంతకు ముందు ఇక్కడ ఏదో BTS cafe అని ఏదో ఉండేది కదా, ఏది అది తీసేసి Elephant Restaurant పెట్టినట్టున్నారు. ఏ లేదురా, అక్కడ ఏదో BTS gaming zone అని ఉంది. ఓ ఇది రెస్టారెంట్ ఉండేదా? ఓకే, అది తీసేసి ఏదో Elephant Restaurant అని పెట్టారు.
Elephant ఉంటది అంటావా అన్న?
Elephant లోపల ఉంటుందో లేదో కానీ పేరైతే బాగుంది. ఇగో ఇక్కడ ఒక Elephant బొమ్మ వేశారు, వాల్ ఆర్ట్ చాలా బాగుంది. ఓకే, వీడియోలో స్క్రీన్ షాట్ తీసుకో, ఫోటో వచ్చేస్తుంది. యాక్చువల్గా ఎప్పటి నుంచో ఈ రోడ్లలో తిరుగుతుంటే Elephant Restaurant Elephant Restaurant అని చెప్పి అల్లక్కడ ఒక బోర్డు అల్లక్కడ ఒక బోర్డు కనిపిస్తూ ఉంటది. సో చాలా సార్లు అనుకున్నాను ఒకసారి ఆగి ట్రై చేసేద్దాం ఏముంటది అని చెప్పి. సో ఫైనలీ ఇప్పుడు మనం ఫ్రీగా ఉన్నాం కాబట్టి వెళ్తున్నాం Elephant Restaurant కి. ఏం బాగుంటది, ఏమేం ఫుడ్ ఉంటుందో చూద్దాం పదండి. సో ఇది వచ్చేసరికి ఎంట్రన్స్. ఇదేంటిది? ఫస్ట్ వాష్రూమ్స్. సో ఇక్కడ ఏవో మొక్కలు పెట్టారు. అరే ఈకో ఫ్రెండ్లీ సిట్టింగ్ ఏమోరా, సీటింగ్ చాలా బాగుంది. ఇక్కడ మొత్తం చుట్టూ మొక్కలు. ఇక్కడ క్రికెట్ టర్ఫ్ కూడా ఉంది, క్రికెట్ ఆడుకోవచ్చు. మొత్తం ఇటు లోపల నుంచి క్రికెట్ ఆడుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి మొత్తం చెట్లు. దీందేనా సౌండ్? సౌండ్ బాగుందిరా. గైస్ మీకు ఒక 2 minutes దాకా మాంగ్స్ ఉండే ప్లేస్లోని ఆ మ్యూజిక్ సౌండ్ థెరపీ ఎలా ఉంటుందో మీకు చేసి చూపిస్తాను, ఫీల్ అవ్వండి మీరు కూడా. రకరకాల మొక్కల మధ్యన ఇక్కడ సీటింగ్ అయితే పెట్టారు. సో మంచిగా ఈకో ఫ్రెండ్లీ, మంచిగా ఆక్సిజన్ పీలుస్తూ ఫుడ్ తినడానికి బాగుంటదేమో. ఈ లోపల కూడా మనకి ఇండోర్ సీటింగ్, ఏసీ సీటింగ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ అటు సైడ్ వచ్చేసరికి కిచెన్. అండ్ ఇక్కడ రెస్టారెంట్ కి వచ్చిన తర్వాత ఇక్కడ రకరకాల బుక్స్ కూడా ఉన్నాయి. ఇట్రా వరల్డ్ హిస్టరీ, ఏంటిది హెర్నాల్డ్ ఆఫ్ రోమ్ అంటే ఏవేవో బుక్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ సోఫా కూడా ఉంది. వెయిటింగ్ చేసే టైంలోనే ఇక్కడ బుక్స్ చదవమనేమో. ఈ బుక్ బాగుందిరా, నాకు చాలా బాగా నచ్చింది.
నీలాగే ఉంది.
తన్నేస్తాను.
ఏ హైడి, హైడి అంటే అదే ఒక కార్టూన్ వచ్చింది కదా.
అదేంటి నీకు తెలుసా బుక్స్? హైడీ నాకు తెలుసు. నేను హైడీకి చాలా పెద్ద ఫ్యాన్. నేను చిన్నప్పుడు చూసే ఉంటా. హైడీ ఎవరో నాకు తెలియదు guys, sorry. To plant a garden is to believe in tomorrow అంట.
నేను అసలు లోపలికి వచ్చిన తర్వాత ఏదో నార్మల్ సిట్టింగ్ ఉంటుంది అనుకున్నాను, కానీ ఈ గార్డెన్ సిట్టింగ్ అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా చెప్తున్నాను. మీలో ప్లాంట్ లవర్స్ ఎవరైనా ఉండి అలాంటి వాళ్ళకైతే ఈ Ambiance తెగ నచ్చుతుంది. చలి కూడా ఉంది కాబట్టి పర్ఫెక్ట్ గా సెట్ అయింది అనమాట వెదర్ కూడా. అండ్ ఇది వచ్చేసరికి ఇక్కడ మెన్యూ అనమాట, the elephant restaurant. చాలా veg starters, sea food starters, non veg curries ఏవేవో ఉన్నాయి. Elephant చికెన్ కోడి పులావ్ అంట. ఎందుకు ఇప్పుడే అంత బ్రీతింగ్ తీసుకోవాలో తీసేసుకోమంటుంది. ఈ ఇంటికి వెళ్ళాక బ్రీతింగ్ వదిలేయాలా మరే?
అలా కాదు.
ఇక్కడ ఏవో కొన్ని Elephant మిలావ్ బిర్యానీ, Elephant కోడి పులావ్ ఏవో ఉన్నాయి.
చాలా
ఇవే కొన్ని స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి అవే ఆర్డర్ చేద్దాం, మిగతా అన్ని నార్మల్ వే. ఇప్పుడు కామన్ గా వచ్చే కామెంట్ ఏంటి తెలుసా? ఏమొస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పు? ఆ డిన్నర్ అని చెప్పి డేట్కి వెళ్ళిపోయారు వీళ్ళు అని అంటారు. మన ఇద్దరం కలిసి వెళ్తే అలాగే అంటారు. ఏం చెప్పవసరం లేదు. కామెంట్ సెక్షన్ లోనే సగం మంది హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటారు, కొంతమంది ఇది అంటారు, అది అంటారు. మన నోటంట వచ్చేదాకా మీరు నమ్మకూడదు గైస్, ఏది కూడా. మీ ఏదైనా సరే మా నోటి నుంచి, నా నోటి నుంచి నేను చెప్తేనే మీరు నమ్మాలి. ఇట్లా యాక్చువల్గా Elephant Restaurant లోని Elephant ని పెట్టి Elephant రైడ్ గానీ లేకపోతే అలా మళ్ళీ క్రూయల్ అయిపోద్ది. యాక్చువల్ గా మీకు ఆ దూరం నుంచి చూపించలేదు కానీ ఇవి చూడండి, బాటిల్ ని ఇలాగా ప్లాంట్ పెట్టడానికి ప్లాంట్ పాట్ లాగా చేశారు. అండ్ ఇది వచ్చేసరికి చెక్కని ప్లాంట్ పాట్ లాగా చేశారు. ఇందులో కూడా బయటకి ఎవరికైనా కావాలి అని అంటే సేల్ కూడా చేస్తారేమో ప్లాంట్స్. సో మనకు ప్లేట్లు కూడా పెట్టేశారు. ప్లేట్లు వచ్చేసరికి సిరమిక్ ప్లేట్లు పెట్టారేంట్రా?
నాకు పింక్ ప్లేట్ చాలా నచ్చింది, క్యూట్గా ఉంది.
తీసుకెళ్ళిపో, మీ ఇంటికి వచ్చేస్తారు అప్పుడు.
వద్దు,
సో ఫస్ట్ అయితే వెదర్ చల్లగా ఉంది, వెదర్ డిమాండ్ చేసింది, అందుకే ఒక హాట్ అండ్ సోర్ సూప్ చెప్పాము. సో 1/2 చెప్పాము. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. మంచిగా పొగలు వస్తూ భలే ఉంది.
కాల్చుకోగలవు జాగ్రత్త.
ఎంతంత వేడి వేడివి తిన్నాను తెలుసా.
ఓకే, కాల్చేసుకుంటాం తెలుసు.
ఏదో ఎక్కువైంది, సోయా సాస్ ఏదో ఎక్కువైంది కదా, బట్ బాగానే ఉంది.
ఏదో సాస్ ఎక్కువైంది, సోయా సాస్. మనం వెళ్ళి క్రికెట్ ఆడదామా? నాకేం తెలుసు,
సో మన Elephant Restaurant special starter అయితే వచ్చేసింది. దీనికి ఐబీ స్పెషల్ చికెన్ ఏనో ఏదో పేరుంది. డీప్ ఫ్రై చేసిన చికెన్ ని కొద్దిగా లైట్ సాస్ లో టాస్ చేశారు. పైన మనకి ఈ జీడిపప్పులు ఉన్నాయి. అండ్ ఇక్కడ జీడిపప్పు నోకు కూడా ఉంది. అంటే జీడిపప్పు నోకు అంటే అదే చిన్న చిన్న జీడిపప్పులు ఉంటాయి కదా క్రష్ చేసినవి, అవి కూడా పైన వేశారు. పక్కనైతే ఏంట్రా అంత క్యాబేజ్ వేసారు, మిగిలిపోయింది ఏంటి?
ర్యాబిట్ అనుకున్నా.
క్వాంటిటీ బాగానే వేసారు రా, కొద్దిగా డ్రైగా ఉంది.
మరి అంత క్యాబేజ్ వేసారు ఏకో.
మధ్య మధ్య క్యాబేజ్ తినకూడదు నేను, పచ్చిగా ఉంది కదా, వండితే తింటా. చికెన్, క్యాష్యూ నట్స్ అంటున్నాయి దీనికి. ఒకసారి ట్రై చేద్దాం. రే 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 బాగుందిరా. అవుటర్ లేయర్ ఎక్కువ తెలుస్తుంది, లైట్ ఆ క్రిస్పీనెస్ వస్తుంది, లోపల చికెన్ కూడా సాఫ్ట్ గా ఉంది. నైస్. దీంతో పాటు ఇలా పెట్టేసి, రావట్లేదు.
రెండు మెయిన్ కోర్స్ ఐటమ్లు చెప్పాము. Elephant స్పెషల్ ఏంటది మిలావ్ బిర్యానీ ఒకటి, ఆ Elephant స్పెషల్ పులావ్ ఒకటి చెప్పాము. బస్. సో ఇందులో వచ్చేసరికి మనకి ప్రాను, ఇది వచ్చేసరికి ఫిష్. అరే చికెన్ పడలేదురా ఇందులో. పడింది పడింది. ఇది వచ్చేసరికి చికెన్. అమ్మో, ఇవన్నీ డీప్ ఫ్రై చేసినవి, గ్రేవీలో టాస్ చేశారు ఇది. అండ్ ఇది వచ్చేసరికి నార్మల్ బిర్యానీ రైస్, లైట్ మసాలాతో ఉంది. ఫస్ట్ బిర్యానీ రైస్ ట్రై చేద్దాం మంచిగా ఈ మసాలాతోని. ఒకసారి బాగా మెత్తగా ఉంది రైస్. ఇంకో ఇలా చేస్తే చూడండి, మీకు తెలుస్తుందా? సో ఇది కొద్దిగా మెత్తగా ఉంది, బట్ ఫ్లేవర్ ఉంది, మసాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి ఇందులోని చికెన్ పీసెస్. సో చికెన్ తో పాటు ఒకసారి ట్రై చేద్దాం. చికెన్ కూడా బాగుంది. అండ్ ఇది ఫిష్. మనకి స్టార్టర్ లో వేస్తారు కదా, నార్మల్ గా డీప్ ఫ్రై చేసినవి స్టార్టర్ లో మనకి వేసి టాస్ చేస్తారా, అవే మనకి గ్రేవీలో టాస్ చేసి ఇందులో వేసారు. సో ఇది వచ్చేసరికి ప్రాన్. ఒకసారి ప్రాన్ తో కూడా ట్రై చేద్దాం. అది ఆహా బాగానే ఉంది, పర్లేదు. అంటే మరీ బ్యాడ్ అని ఏం చెప్పలేం కానీ తినొచ్చు, బాగానే ఉంది. సో ఇది వచ్చేసరికి మనకి చికెన్ పలావ్, నైస్ పీసెస్, పర్లేదు బాగానే కుక్ అయింది. అండ్ మంచి మసాలా ప్యాక్ గా ఉంది పలావ్. చూడడానికి అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. లుక్స్ పరంగా అయితే టెంప్టింగ్ గా ఉన్నాయి బాగా, ఆ మసాలా అంతా సరిపడేలాగా. ఒకసారి చూద్దాం. చికెన్ పీసెస్ బాగున్నాయి. మరి మనకి పలావ్లో ఇక్కడ కనిపించే ఈ కలర్ కి తినే టేస్ట్ కి అంత సంబంధం లేదు, ఆ పంచినెస్ లేదు, నార్మల్ ఫ్లేవర్ ఉంది. స్పైసీ కానీ మసాలా ఫ్లేవర్ కానీ ఎక్కువ తెలియట్లేదు, ఓకేష్ గా ఉంది. నాకు ఈ పలావ్ కంటే ఈ బిర్యానీ బాగా నచ్చింది. ఏ బిర్యానీ బాగుంది. ఈ పలావ్ అయితే కొద్దిగా బెటర్ అయ్యి ఉండొచ్చు, బట్ ఓకే పర్లేదు తినేయొచ్చు. ఒకసారి గ్రేవీ కూడా ఇవా, ఏదో గ్రేవీ ఇచ్చారు, గ్రేవీ రైతా ఇచ్చారు. కొద్దిగా ఇక్కడ కొద్దిగా ఎక్కువ ఇక చాలు. సరే గ్రేవీ కలుపుకొని ట్రై చేద్దాం ఎలా ఉందో. పార్సల్ చేయించాను, పార్సల్ కర్దోనా అయితే పార్సల్ కరికే బిల్ లేకే ఆజావ్. సో ఇచ్చిన గ్రేవీ ఎలా ఉందో చూద్దాం మొత్తం పీస్తో పాటు. ఓకే పర్లేదు, గ్రేవీతో తింటే సమ్వాట్ బాగుంది. లైట్ లైట్ గా తినేసాం, ఎక్కువ తినలేదు. ఇంకా మిగతాదంతా పార్సల్ చేయించేసాం. ఇక్కడ చూడరా, BTS restaurant అని వచ్చింది ప్యాకెట్ లో, అంటే వాళ్ళదే పేరు మార్చి పెట్టినట్టు ఉన్నారు. అదనమాట సంగతి. ఇప్పుడు ఇవన్నీ జెస్సీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాయి, ఇంకేముంది. మేము ఎంగిల్ చేయం గైస్, జస్ట్ ఇందులోనే వేసుకున్నవి ప్లేట్ లో వేసుకుని తినేస్తాం, మిగతాదంతా అలా ప్యాక్ చేసేస్తాం. ఇంట్లోనే ఎవరో ఒకరు తింటారు కదా, ఎప్పుడు అలాగే చేస్తాం. బట్ మీరు అందరూ ఏమనుకుంటారంటే మొత్తం మేమే తినేస్తున్నామేమో లేకపోతే వేస్ట్ చేసేస్తున్నాం అనుకుంటారు.
వేస్ట్ చేసేస్తా are waste చేసేస్తా.
కానీ లేదు, ఇంటికి పార్సల్ వెళ్ళిపోతాయి. మా ఫ్రెండ్స్ లో అలాంటి మొహమాటాలు ఏమి ఉండవు అనమాట. ఈ రోజు నువ్వు పట్టుకెళ్తావా, ఆ రోజు వాళ్ళు పట్టుకెళ్తారా అని అలాగే ఉంటది. అలాగ ఉండడం మంచిది యాక్చువల్ గా. అండ్ బిల్ వచ్చేసరికి veg hot and sour soup వచ్చేసరికి 1/2 109 రూపీస్, పర్లేదు reasonable. The elephant chicken IB special వచ్చేసరికి 299 రూపీస్. The elephant మిలావ్ బిర్యానీ అంటే అదే mixed biryani 299 rupees. The elephant chicken కోడి పులావ్ 299 రూపీస్. సో టోటల్ గా బిల్ అయితే 1026 రూపీస్ అయింది. 2 299 రూపీస్. ఓకే, ఆ ప్రైస్ కి వాళ్ళు ఇచ్చిన క్వాంటిటీకి అయితే వర్త్ గానే ఉంది. అంటే లైక్ క్వాంటిటీ వర్త్ గా ఉంది. టేస్ట్ అయితే మీరు మరీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు, నార్మల్ గా ఉందన్నమాట టేస్ట్. లైక్ తినేయొచ్చు, అంటే వరస్ట్ గా ఉంది ఆ వచ్చి ఏంట్రా ఎలా ఉందని కాకుండా పర్లేదు, అలాగా తినగా తినగా తినేయొచ్చు. అన్ని మనం రెస్టారెంట్స్ ఒకటొకటి ట్రై చేస్తేనే కదా మనం వీడియోలో చెప్పొచ్చు అని చెప్పి ఇంకా ఇటు సైడ్ ఏమైనా కొత్తగా పెట్టినా ట్రై చేస్తున్నాం. సో అందులో భాగంగా ఈ రోజు మనం Elephant Restaurant try చేసాం. మీరు ఎవరైనా ఇక్కడ ఆల్రెడీ ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, సరేనా? మీకు ఎలా అనిపించింది?
బాగా అనిపించింది, బాగున్నది ఫుడ్.
సో గైస్ ఫైనల్ గా ఇంటికి అయితే వచ్చేసాను. అండ్ ఈ రోజు నార్మల్ గా డైలీ వచ్చే టైం కంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చాను. సో ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్ స్టార్ట్ చేసేయాలి. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే తిరుపతి వైపు కానీ నెల్లూరు వైపు కానీ లైక్ ఈ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ లోని ఏమైనా ఫేమస్ ప్లేసెస్ ఉంటే కింద కామెంట్స్ లో పెట్టండి. లైక్ అక్కడ నుంచి ఎవరైనా వీడియో చూస్తుంటే మాక్సిమం వెళ్ళి అవి కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే అనుకుంటున్నాను అటు సైడ్ వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం అని చెప్పి ఎప్పుడు చేయలేదు కాబట్టి. సో అది లిస్ట్ పెట్టడం అసలు మర్చిపోద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.